హలో అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే మా దగ్గర మార్కెట్ కూరగాయలు అయితే తీసుకొచ్చినాం. ఏమేమి తీసుకొచ్చినా చూపిస్తాను. ముందైతే మామిడి పళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. పురుగుల సేమ్ అనుకున్నా కానీ కట్ చేసి మరీ తీసుకొచ్చిన. చూడండి ఎంత బాగున్నాయో. 2 kgs అయితే తీసుకున్నాను. ఇక లాస్ట్ కదా, మళ్ళీ మామిడి పళ్ళు తినలేము కాబట్టి అందుకనే తీసుకున్నాను. ఎప్పుడైనా లాస్ట్ అనుకుంటున్నాం కానీ వెళ్ళినప్పుడల్లా మ్యాంగోస్ అయితే తీసుకోవాలనిపిస్తుంది, అందుకనే తీసుకున్నాను. ఇవి అయితే నిమ్మకాయలు 10 రూపీస్. ఇవి 10 రూపీస్కి 12 అయితే ఇచ్చిండు. ఇంకా ఇది క్యారెట్ చూడండి, ఇది 20 రూపీస్కి హాఫ్ కేజీ క్యారెట్ మా దగ్గర అయితే. కొన్ని కూరగాయలు అయితే రీజనబుల్గానే ఉంటాయి, కొన్ని అయితే ఎక్కువ రేటు ఉంటాయి. తర్వాత కరివేపాకు చూడండి, ఊర్లో అయితే చెట్టుకు తెంపుకోవాల్సి వస్తుంది, ఇక్కడనేమో ఇలా కొనుక్కోవాల్సి వస్తుంది, తప్పదు కదా. ఈ కట్టకైతే 5 రూపీసే, 5 రూపీస్ ఈ కరివేపాకు. ఇంకా సొరకాయ, నాకు ఈ గ్రీన్ కలర్ సొరకాయ అంటే మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వైట్ కలర్ అంత టేస్ట్ అనిపించదు, అందుకని ఇలాంటి సొరకాయ అయితే తీసుకుంటే ఎప్పుడైనా తీసుకున్నప్పుడు. ఇదైతే 20 రూపీస్ ఈ సొరకాయ. తర్వాత పల్లీలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి 50 రూపీస్కి 4 డబ్బాలు అయితే ఇచ్చిండు. వర్షానికి తడిచినాయి అంట. చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉందో. పిల్లలకు స్నాక్స్కి వస్తాయి కదా ఈవినింగ్ టైంలో, అందుకనే పల్లీలు అయితే ఇవన్నీ 50 రూపీస్ పల్లీలు. ఇంకా కొత్తిమీర కూడా చాలా పెద్ద కట్ట, 10 రూపాయలకే. ఈ పెద్ద కట్ట అయితే 10 రూపాయలకే ఇచ్చిండు. 10 రూపాయలకే ఈ కొత్తిమీర కట్ట. మీ దగ్గర ఎంతనో కామెంట్ చేయండి. ఇంకా బెండకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. 30 రూపీస్కి హాఫ్ కేజీ మా దగ్గర బెండకాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అంటే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇంకా పిల్లల కోసం బనానాస్ అయితే తీసుకొచ్చిన స్నాక్స్కి పెట్టడానికని. ఇవి 40 రూపీస్కి డజన్ బనానాస్. బనానాస్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, 40 రూపీస్కి డజన్ అంట. పచ్చిమిర్చి అయితే ఎక్కువ వాడను, అందుకనే పావు కిలో మాత్రమే తీసుకున్నాను. పావు కిలో 10 రూపాయలు మాత్రమే, పావు కిలోకి 10 రూపాయలు మాత్రమే ఇచ్చింది. ఇక టమాటాలు అయితే ఒక్కొక్క దగ్గర 40 రూపీస్, ఒక్కొక్క దగ్గర 50 ఉన్నాయి. ఒక దగ్గరనైతే 20 రూపీస్కే కేజీ ఇచ్చిర్రు. చూడండి ఎంత బాగున్నాయో.
ఎందుకో తక్కువ రేట్ ఇస్తుంది అనుకున్నా కానీ ఏమై ఫ్రెష్గానే ఉన్నాయి టమాటాలు అయితే. ఇవన్నీ మా సామాన్లు చూడండి. ఇంకా ఉల్లిగడ్డ కూడా తీసుకున్నాను. ఇది 50 రూపీస్. 100కి 5.5 కేజెస్ అంట, అందుకే 50 రూపీస్ అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకునేదాన్ని కానీ బరువు ఒక్కదాన్నే మొయ్యలేనని 50 రూపీస్దే తీసుకున్నాను. ఇవన్నీ మా కూరగాయలు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇవన్నీ ఎక్కడికక్కడ చదువుకోవాలి కూరగాయలు అయితే.